Hi friends, నేను మీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు కొత్త బస్ ఏదంటే ఈరోజు కొత్త service Puttaparthi to Puttaparthi to Anantapuram. ఈ లివర్ నేనే తయారు చేశాను. ఇది చాలా ఒకసారి చూద్దాం చూడండి, కెమెరా వ్యూ ద్వారా చూడండి. ఇది చూడండి ఎక్స్ప్రెస్ బస్సు. ఇది Puttaparthi to Anantapuram express zero point zero nine six A P twenty one Z zero six eight seven bus, express bus అంతా ఉన్నారు. ఇప్పుడు మనము చూడండి, పుట్టపర్తి నుంచి అనంతపురం వరకు వెళ్తున్నటువంటి బస్సు ఎక్స్ప్రెస్ బస్సు. ఇది పుట్టపర్తి డిపో నుంచి పోతుందన్నమాట. ఈ లివర్ కావాలంటే మీకు ఈ పుట్టపర్తి టు పుట్టపర్తి నుంచి కావాలనుకుంటే మెసేజ్ చేయండి. ఈ గేమ్ ఈ గేమ్ కింద కామెంట్ చేయండి. మీకు కావాలంటే వాట్సాప్ ద్వారా మీకు అందిస్తాను. ఇక్కడ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి మనం వెళ్ళడానికి అవకాశం ఉంది, వెళ్ళిపోదామండి. ముందర బండి వస్తుంది, వెళ్దాము. ఇలాగా ఇప్పుడు వేరే రూట్ వెళ్దాము. ఇప్పుడు పైన రూట్ వెళ్దామండి. చూడండి, రకరకాల రూట్లు ఉంటాయండి. ఈ మ్యాప్ కూడా చేసుకోవాలా. వేరే రూట్ ద్వారా వెళ్దామండి. ఇది ఇంతకుముందు వీడియోలో అక్కడ ఉన్నటువంటి చిన్న గొయ్యిలో ద్వారా మామూలు లోయ ద్వారా పోయినాము. ఈరోజు మట్టి రోడ్డు నుంచి పోదామండి. చూడండి, రియలిస్టిక్గా ఉంటుంది. మనం బస్సు రియల్గా తోలుతున్నామనే అనుభవం మనకి వస్తుంది. చూడండి, చూడు పక్కనే ఉన్నాయి హారన్. ఇదే మనకున్నటువంటి హారన్. డివైడర్ కుట్ గుద్దినట్లున్నారు. ఇది ఒక ఇంకో ఆరు హారన్ అండి. ఇది మట్టి రోడ్డు అండి. ఇలాగా వెళ్తూ ఉండొచ్చు. సరే, ముందర కెమెరాతో వెళ్దాము. లైట్లు ఆన్ అయినట్లున్నాయి, లైన్ ఆఫ్ చేద్దాం. ఓ ఓ స్టాప్. ఓకే ఓకే, రిటర్న్ వెళ్తుంది బస్సు. మనం ముందరికి వెళ్దాం. హలో, హార్న్ కొట్టండి, పైన వస్తున్నట్లుంది. మనము రైన్లో రైన్ వాన ద్వారా వానలో వెళ్తున్నాం మనము. ఇది ముందర వ్యూ, ఇది మూడో కెమెరా. రెండు కెమెరాతో వెళ్దామండి. వాన వస్తుంది కాబట్టి మీ మనకి అర్థం కనపడదు. వ్యూ ఎంతో బాగుంది కదా, చల్లగా ఎంతగానో వానలో వెళ్తున్నామండి. ఇప్పుడు ఇంకా రూట్ ముందు ఇంకో రూట్ వస్తుందండి. ఆ రూట్ పక్కకు కాకుండా రైట్ తీసుకున్నాం మనం. ఏదో వస్తుందో చూద్దామండి. రైట్ తీసుకున్నాం మనము. చాలా బండ్లు వస్తున్నాయి చూడండి. మనకు అంతకుముందు ఏవి బండ్లు రాకపోయాయి, ఇప్పుడు చాలా వస్తున్నాయి మనకి. ఇక్కడ చూడండి, స్పీడ్ నూట పదహైదు, నూట ఇరవై, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై ఐదు. చూడండి సార్, అన్నీ వస్తున్నాయి. ఇంకా ఇంకా పోతున్నాము. ఇంకా ఏమి చూద్దాం. ఇప్పుడు వన్ థర్టీ సెవెన్ ఫాస్ట్ పోతున్నామండి. ఇక్కడ ముందర పైకి ఎలా వెళ్తాం చూడండి. వాన ఆగిపోయిందండి. మనకి పడిపోయే సందర్భం ఉందండి. మళ్ళీ ఇంకా కొద్దిసేపు అయిందంటే మన బండి అనేది కిందకి పడిపోయే సందర్భాలు ఉన్నాయి. పక్కకి వెళ్ళండి, మేము నడిచా నడపాలా వద్దండి. అంటే మేము లోయలో పడిపోవాలా? లోయలో పడిపోయేటట్లు చేశారండి మన బస్సు. చూద్దాం, మనము రిటర్న్ వచ్చి ఏమన్నా పైకి వెళ్తామా, ఇంకేమన్నా అవకాశం ఉందా? ఉండాలి, అవకాశం ఉండాలి మనకు, అవకాశం ఉండాలి. మరి వేరే రోడ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెళ్దాము, చూద్దాం మనకి ఎక్కడన్నా దారి ఉన్నదా మనం పోవడానికి. మనకి ఇక్కడ దారి ఉన్నట్టుండదండి. వెళ్దాం.
చూడండి ఎంత రియలిస్టిక్గా ఉందో మనకి. ఇవి ఆఫ్ చేద్దాం. ఏ వెళ్ళండి, తర్వాతకు కింద పడేస్తాను బండి అంతా. సో తర్వాతకు బండి కింద పడుతూనే ఉండదు. ఏం నన్ను ఏం పరిమి నన్ను ఎప్పుడు వెహికల్ నా బండి పడిపోవాలనేమండి, తర్వాతకు నా బండి కింద పడుతుందా. గుద్దేస్తున్నాను, అన్నిటినీ గుద్దేస్తున్నాను. మనకి ಯಾವ ఎదురు వస్తే అవి గుద్దేస్తాను. ఉండండి, నాలుగో కెమెరాలో నాలుగో కెమెరాలో కంటే ఫస్ట్ కెమెరాలో వెళ్ళేది మీరు, ఎందుకంటే వెహికల్ పైకి ఎక్కే ముందు మనకి ట్రబుల్ ఇచ్చే అవకాశం ఉంది. మళ్ళీ వాన మొదలైందండి పైకి వచ్చేలోపు. సరే అండి, నెక్స్ట్ గేమ్లో మళ్ళీ నా గేమ్ ఆడదాం. Bye friends.